ప్రోగ్రెసివ్ సఫాయి కర్మచారి సంఘం తరఫున ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేము ప్రతి స్కావెంజర్స్ ప్రతి మున్సిపాలిటీలోనూ, పంచాయతీల్లోనూ, హాస్పిటల్స్లోనూ, రైల్వేస్లో జరుగుతున్నటువంటి స్వీపర్స్ అందరినీ కూడా సఫాయి కర్మచారి సంఘంలో సభ్యులుగా మేము జాయిన్ చేస్తూ వారికి రావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అలాంటి సౌకర్యాలన్నీ కూడా ఈ రోజున మున్సిపాలిటీలో చూస్తే వాళ్ళకి సపరేట్గా ఒక డ్రెస్సింగ్ రూమ్ లేదు, అలాగే హాస్పిటల్లోనూ లేవు. వాళ్ళకి డ్రెస్ మార్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి డ్రెస్ కోడ్ అనేది ఏదైతే ఉందో అది సప్లై లేదు. శాలరీస్ కూడా ప్రతి నెల సక్రమంగా ఇవ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా సబ్సిడీగా వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ ప్రొవైడ్ చేయాలని, వాళ్ళకి కావాల్సిన ఆ పరికరాలన్నీ కూడా సక్రమంగా ఇచ్చి వారికి ఆరోగ్యం ఎప్పటికప్పుడు పరీక్షలు చేపిస్తూ వాళ్ళ యొక్క సంక్షేమాన్ని కూడా మేము వాళ్ళని చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం సభ్యులు అలాగే ప్రోగ్రెసివ్ సఫాయి కర్మచారి సంఘం తరపున మేము ఇక్కడ స్వీపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడానికి వాళ్ళకి ప్రభుత్వం నుండి ఏవైతే ప్రొవైడ్ చేయాలో అవన్నీ కూడా సక్రమంగా అందేలా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you.